Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగులకు మరలా అసౌకర్యం. ప్రాన్ ఖాతాలో అమౌంట్ని ఎవరెవరు విత్డ్రా చేసుకోవచ్చు, కావాల్సిన షరతులు, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, సిపిఎస్కు జమ చేసిన మొత్తంలో పాక్షిక ఉపసంహరణకు అవకాశం. సిపిఎస్ కోసం జమ చేసిన మొత్తంలో పాక్షిక ఉపసంహరణకు మరలా అవకాశం వచ్చిందని A P Contributory Pension Scheme Employees Association అధ్యక్షుడు బాజీ పఠాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లో వ్యక్తిగత లాగిన్లో ఉపసంహరణకు పునరుద్ధరించారని వారు తెలిపారు. దరఖాస్తును సబ్ ట్రెజరీలో ఆమోదించాల్సి ఉంటుందని, ఆమోదం పొందిన ఏడు రోజుల తర్వాత ఉద్యోగి బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అవుతుందని తెలిపారు. ప్రతి ఉద్యోగి తన సర్వీస్ కాలంలో మూడు పర్యాయాలు మాత్రమే ఈ సదుపాయాన్ని వినియోగించుకునే అవకాశం ఉందని, గరిష్టంగా ఇరవై ఐదు శాతం మాత్రమే ఉపసంహరణకు అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ మొత్తంతో పిల్లల వివాహాలు, చదువులు, ఇంటి నిర్మాణం, స్థలం కొనుగోలు వంటివి చేయొచ్చని తెలిపారు. అత్యవసరం ఉంటేనే ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని సూచించారు. అయితే పార్షియల్ విత్డ్రా కొరకు మనం ఏమేం చేయాలంటే ఇప్పుడు ఒకసారి చూద్దాం. బ్యాంక్ అకౌంట్ అప్డేటెడ్గా ఉండాలి. అందులో ఐఎఫ్ఎస్సి కోడ్ ఖచ్చితంగా నమోదై ఉండాలి. ఒకవేళ ఐఎఫ్ఎస్సి కోడ్ నమోదు లేకుంటే S two form with D D O covering లెటర్తో STO కార్యాలయంలో ఇవ్వాలి. ఎస్టీఓ లాగిన్లో మాత్రమే బ్యాంక్ డీటెయిల్స్ని అప్డేట్ చేస్తారు. ఇక మెయిల్ ఐడి, పాన్ నెంబర్, అదేవిధంగా మన మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ అయి ఉండాలి. మొబైల్ నెంబర్కి ఎప్పుడు మెసేజ్లు వస్తూ ఉండాలి. నామినీ పేరు నమోదై ఉండాలి. పై ఐదు అంశాలు మన ప్రాన్ అకౌంట్లో అప్డేట్గా ఉంటే పార్షియల్ విత్డ్రా చేసుకోవచ్చును. అయితే రెండవ కాలం నుంచి ఐదవ కాలం వరకు ఉన్నటువంటి ఆ నాలుగు అంశాలను మనమే మన లాగిన్లో అప్డేట్ చేసుకోవచ్చును. అయితే ఇక ఎన్ఎస్డిఎల్ వారు కరోనా కాలంలో వ్యక్తిగత లాగిన్లో పార్షియల్ విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం అయితే కల్పించారు. అయితే తాజాగా ఇప్పుడు కూడా అదేవిధంగా వారు పార్షియల్ విత్డ్రా చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించారు. అవే నియమాలను పాటిస్తూ అవకాశం అయితే కల్పించారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.